ఆల్రెడీ మీరు అన్నట్టు బీజేపీ పార్టీ మటుకు ఇక్కడ లేదు.
ఉమ్. ఓకే.
ఇక బీఆర్ఎస్ అంటారా, ఆయన మూడు సార్లు గెలిచిండు మాగంటి గోపినాథ్.
ఆ, ఆ,
మా ఏరియాలో రహమత్నగర్ డివిజన్లో కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో కానీ ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం లేవు.
ఆ,
ఇప్పుడు మాకు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కనుక మాకు ఈ నవీన్ యాదవ్ గారు అనేటైనా అందుబాటులో ఉంటాడు, లోకల్ వ్యక్తి అయినా ఆయనకే ఓటేసి గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే ఆల్రెడీ మాకు ఇక్కడ కొన్ని వర్కులు కూడా స్టార్ట్ అయినాయి కాంగ్రెస్ పార్టీ నుండి.
ఉమ్, ఉమ్,
ఏది సీసీ రోడ్లు కానివ్వండి, సివరేజ్ లైన్ కానివ్వండి, కమిటాల్స్ కానివ్వండి, బెంచ్ కేబుల్ కానివ్వండి వచ్చినాయి. ఆల్రెడీ వర్క్ నడుస్తుంది మా ఏరియాలో. ఆరు గ్యారంటీలు అనేది ఆల్రెడీ అమలైనాయి.
ఉమ్,
ఓ మూడు మూడు గ్యారంటీలు ఆల్రెడీ ఇష్యూ అయిపోయినాయి కూడా, ఇచ్చేస్తున్నాం కూడా.
ఉమ్, ఆ,
ఏది రెండు వందల యూనిట్ కరెంట్ ఇస్తున్నాం, ఇచ్చేస్తారు కూడా గవర్నమెంటు.
ఉమ్,
అవును, మళ్ళీ ఏంది బస్సు ఫ్రీ అయింది.
ఉమ్,
ఇంకా ఇంకా ఏంది మనకు రేషన్ కార్డు కూడా ఇచ్చినాము.
ఉమ్.
ఇప్పుడు ఇయ్యంది ఏముంది, గవర్నమెంట్ లాస్లో ఉంది కనుక ఒక్కొక్క అది రెండు రెండు మెల్లమెల్లగా ఇచ్చుకుంటూ పోతురు గవర్నమెంట్. ఇక సన్న బియ్యం ఇస్తారు. సన్న బియ్యం ఏ గవర్నమెంట్ ఏ లేకుండే ఇంతకుముందు సన్న బియ్యం కూడా ఇస్తారు, మంచి ఉద్యోగాలు కూడా ఇస్తారు రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత. ఇంతకుముందు పేపర్ లీకేజీ, ఆ లీకేజీ, ఈ లీకేజీ అని పెద్ద లొల్లి నడుస్తుండే ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు.